పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. మరి గగన్ భూమి ఒకే ప్రయాణం చేయబోతున్నారా? మరి అదేంటండి, గగన్ భూమి ఒకే ప్రయాణం ఎలా చేస్తారనుకుంటున్నారా? మరి జీవిత ప్రయాణానికి ఇంకొంచెం ఆలస్యం పట్టినా ఉద్యోగ ప్రయాణానికి మరి మంచి ముహూర్తం కొట్టుకొచ్చింది. అంటే గగన్ పక్కన భూమి పిఏ పోస్టు కొట్టబోతుంది. మరి గగన్ ఉద్యోగం ఇచ్చాడా? భూమి జాయిన్ అయిందా? జాయిన్ అవ్వడానికి గగన్ పెట్టిన కండిషన్ ఏంటి? మరి భూమిని మంచిగానే తన దోవలకు తెచ్చుకుంటున్న గగన్, గగన్ తెలివి అద్భుతం, సూపర్ సూపర్. ఇంకా గగన్ నచ్చినట్టుగా భూమి జాబ్ చేయాలి అంటే మరి పెట్టిన కండిషన్కి భూమి ఒప్పుకోవాలి కదా. మరి ఏం జరిగింది? కండిషన్ ఒప్పుకుని జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళంతా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే కృష్ణప్రసాద్ గబగబా రెడీ అయ్యి ఉరుకులు పరుగుల మీద అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఏంటండి తెగ కంగారు పడిపోతున్నారు? నక్షత్రకి ఇప్పుడు బాగానే ఉందంట, బా కనుక్కున్నాను, మీరేం కంగారు పడకండి అని చెప్పి అనగానే, నక్షత్ర విషయం నేను కూడా కనుక్కున్నానులే మీరా, నాకు అర్జెంటు ఆఫీస్లో ఒక అతన్ని కలవాలి, అందుకే వెళ్ళాలి, త్వరగా ఉండు, టైం అయిపోతుంది అని చెప్పేసి, అయితే నేను కాఫీ రెడీ చేస్తాను, మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి. ఏం కాదు మీరా, నువ్వేం చేయక్కర్లేదు, అక్కడికి వెళ్ళి తాగుతాలే అని చెప్పేసి అనుకుంటూ, ఎన్నేళ్ళయిందో శారదా చేతి కాఫీ తాగి కాఫీ తాగి కొంచెంసేపు మాట్లాడుకుని ఎలాగైనా సరే భూమి గగన్ల పెళ్లి మ్యాటర్ మాట్లాడేయాలి, లేకపోతే అపూర్వ ఆ నక్షత్ర ఏం చేసైనా తమ్మిని బిమ్మిని చేసి వాళ్ళ వైపు తిప్పుకున్నా మనమేం చేయలేము చేయి జారిపోయినాక అని చెప్పేసి అనుకుంటూ హడావిడి హడావిడి పడుతూ ఇంకా డ్రెస్ వేసుకుని కోట్ వేసుకుని గబగబా రూమ్లో నుంచి బయటికి వస్తాడు. రావడం రావడంతోనే మీరా, ఏమోనండి కాఫీ తాగమంటే తాగకుండా వెళ్తున్నారు, సరే లంచ్ ఆఫీస్కి పంపిస్తాలేండి అని చెప్పేసి అంటుంది. ఇంకా కృష్ణప్రసాద్ స్పీడ్గా ఇంకా వెళ్ళిపోతాడు. ఇంకా ఇదిలా ఉండగా గగన్ మార్నింగే పేపర్లో యాడ్ ఇస్తాడు, జాబ్స్కి తనకి పర్సనల్ పిఏ కావాలని చెప్పి, మరి గుడ్ లుకింగ్ గుడ్ మేనర్ ఉన్న గుడ్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు తనని కలవాలని చెప్పేసి యాడ్ రావడంతో పనమ్మాయి ఆ పేపర్ తీసుకొచ్చి, సార్ మీరు పేపర్ తీసుకురమ్మన్నారు, ఇదిగోండి అని చెప్పేసి అంటుంది. ఆ న్యూస్ పేపర్లను చూసి, ఓకే మనం టెన్ ఓ క్లాక్కి కండక్ట్ చేసాం కాబట్టి నైన్ థర్టీకి ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్పేసి అనుకుంటూ పేపర్ అక్కడ పెట్టి ఇంకా రెడీ అవ్వడానికి వెళ్తాడు. ఫ్రెష్ అయ్యి మొత్తం అంతా రెడీ అయిపోయిన తర్వాత తనకున్న ఫైల్స్ అన్నీ కావాల్సినవి అన్నీ కూడా కబోర్డ్లో తీసి ఒక్కొక్కటి సర్దుకుంటూ ఉంటాడు. ఇంకా అలా సర్దుకుంటూ ఉంటే తర్వాత ఎలాంటి వాళ్ళు వస్తారో ఏంటో. ఇప్పుడు ఈరోజు చాలా రోజుల నుంచి డేస్ అన్నీ వేస్ట్ అయిపోయాయి. నక్షత్ర కోసం ఒక టూ డేస్ వేస్ట్ అయిపోయింది. అంతకుముందు భూమి కోసం ఒక వన్ వీక్ వేస్ట్ అయిపోయింది. ఖచ్చితంగా ఇప్పుడైతే కనుక వెళ్ళి ఏదో ఒకటి చూసి మంచి పిఎన్ పెట్టాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా డైరెక్ట్గా మరి దారిలో ఒక చోట ఆగి ఉంటాడు. గగన్ కనుక కారులో వెళ్ళిపోతే ఇంకా తను వెళ్ళి శారదతో వెళ్ళి మాట్లాడాలి అని చెప్పేసి అనుకుంటాడు. ఇంకా అందుకనే చాలా దూరంలో కారు పెట్టుకుని అక్కడ వెయిట్ చేస్తూ ఉంటాడు. మరి అక్కడ దారిలో గగన్ కారు వెళ్ళిపోవటం చూస్తాడు. ఆ వెళ్ళిపోయాడు కదా గగన్, ఇంకా నాకేంటి అని చెప్పేసి కృష్ణప్రసాద్ కూడా కారులో శారద ఇంటికి బయలుదేరతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా అప్పుడే మరి వంటింట్లో ఉన్న మీరాకి ఫోన్ వస్తుంది. ఫోన్ రావడంతోనే అమ్మా ఇందు ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు అనగానే, చాలే అమ్మా, నేను ఫోన్ చేసేంతవరకు మీరెవరూ నాకు ఫోన్ కూడా చేయరు, ఎలా ఉన్నానో మీకు అవసరం లేదు, నాకు కట్నం ఇస్తానని చెప్పి అత్తయ్య ఇవ్వలేదు, ఇక్కడ ఎట్లా ఉన్నాను ఏంటని ఒక్కసారి కూడా అడిగే పని లేదు అనగానే, అమ్మో అవును ఇందు, నిన్ను పట్టి నిన్ను నిజంగా అపూర్వ అత్తయ్య చాలా పెద్ద ప్రాబ్లంలో ఉంది, అందుకే నేను చేయలేకపోయాను ఫోను. పెద్ద ప్రాబ్లం అంటే అనగానే నక్షత్ర సూసైడ్ అటెంప్ట్ చేసింది ఇందు అని చెప్పేసి అంటుంది. సూసైడా అని ఆశ్చర్యపోతుంది. అవును, ఎందుకంటే అది మేడ మీద నుంచి పడిపోయిందంట. ఎందుకు పడిపోయిందో తెలీదు, అత్తయ్య ఏమనిందో తెలీదు. ఇప్పుడు ఎలా ఉందమ్మా, ఇప్పుడు ఎలా ఉంది అనగానే ఇప్పుడు డాక్టర్లు స్పృహలోకి వచ్చింది, రెండు రోజులు డిశ్చార్జ్ చేస్తానన్నారు, కానీ ఇంత పెద్ద గండం జరిగిద్దని అనుకోలా, మేమందరం చాలా భయపడిపోయామే ఇందు అనగానే, అయితే రమ్మంటావమ్మా హాస్పిటల్కి వెళ్ళి చూడాలా అంటే, హాస్పిటల్కి వద్దులే ఇంటికే తీసుకొస్తామంటున్నారు కదా, ఇంటికే వద్దు కానీ అనగానే, సరే అమ్మా ఖచ్చితంగా ఇంటికి తీసుకురాగానే ఫోన్ చేసి చెప్పు అని చెప్పేసి అనగానే దిగాలుగా కూర్చుంటుంది ఇంకా ఇందు. ఏంటి ఇందు ఫోన్ చేశాక అట్లా అయిపోయావేంటి, ఏమైంది అనగానే, మా అపూర్వ అత్తయ్య వాళ్ళ అమ్మాయి నక్షత్ర ఉంది కదా, తను పైనుంచి పడిపోయిందంటండి అని చెప్పి అనగానే, అవునా, మరి మనలాంటి వాళ్ళకి మోసం చేస్తే అలాగే ఉంటుంది అని చెప్పేసి అంటాడు. అంటే ఏంటండి మరి నిన్ను పెళ్లి చేసుకుంటానప్పుడు కట్నం ఇస్తానని మా అమ్మ వాళ్ళకి ఆశ పెట్టింది, ఇప్పుడేమో ఎప్పుడు ఫోన్ చేసినా ఏదో ఒకటి తిట్టి బయట పెట్టేస్తూ ఉంటుంది. అసలు ఏంటి అపూర్వ గారు అలా చెయ్యొచ్చా, అసలు నిన్ను నీ లైఫ్ ఎంత మధ్యలో రిస్క్లో పెట్టింది, నేను మంచోడిని కాబట్టి నిన్ను బాగా చూసుకుంటున్నాను, అదే అమ్మా నాన్న లాంటి వాళ్ళైతే నిన్ను కూడా టార్చర్ పెడితే నువ్వు ఏదైనా చేసుకుంటే ఏంటి పరిస్థితి, ఆవిడకలా జరగాల్సిందే, ఇప్పుడు మనకి ఇవ్వాల్సిన కట్నం ఇవ్వకపోగా ఆవిడకి హాస్పిటల్ ఎంత పెద్ద బిల్లు కడుతుంది, ఆ బిల్లంతా ఇప్పుడు బాగానే ఖర్చు పెడుతుంది కదా, నీకు మాత్రం కట్నం ఇవ్వడానికి మాత్రం ఆవిడకి చేతులు రావటం లేదు అనగానే ఇలాంటి వాళ్ళకి ఇలాగే జరుగుతాయి ఇందు అనగానే పోనీలేండి అత్తయ్య పాపం ఈ పరిస్థితిలో ఉంది కదా, మనం వెళ్ళి ఒకసారి నక్షత్రాన్ని చూడాలి, చూద్దాం వెళ్దాం, కానీ ఆవిడ చేసిన పనేమీ బాగాలేదు అని చెప్పేసి అంటాడు. సరే సరే ఆఫీస్కి టైం అవుతుంది వెళ్తాను అని చెప్పేసి వెళ్తాడు. ఇంకా ఇదిలా ఉండగా గగన్ మొత్తం ఫైల్ అంతా రెడీ చేసుకుని ఆఫీస్కని కిందకి వస్తాడు. ఈ లోపల సరే కృష్ణప్రసాద్ కూడా ఇంట్లోకి వెళ్తాడు. వెళ్ళంగానే ఆల్రెడీ గగన్ వెళ్ళిపోయాడు కదానని చెప్పి చాలా దర్జాగా సోఫాలో కూర్చుని శారదకి ఆర్డర్ల మీద ఆర్డర్లు వేస్తూ ఉంటాడు. శారద వణికిపోతుంది. ఏంటండి మీరు, వాడు లోపలే ఉన్నాడు, మీరు ఇలా వచ్చారేంటి, ముందు బయటికి వెళ్ళండి, నేను ఫోన్ చేసి మాట్లాడతాను అని చెప్పి అనగానే ఏంటి శారద, ఏంటి నటిస్తున్నావా, ఏదో గగన్ ఉంటే నన్నేదో అంటాడన్నట్టు వణికిపోతున్నావేంటి, పెర్ఫార్మెన్స్కి వందకి వంద మార్కులు వేయొచ్చులే, ముందు నాకు వెళ్ళి కాఫీ పట్రా, నువ్వు కాఫీ చేస్తావా నేనే వెళ్ళి చేసి తీసుకురావాలా అని చెప్పి చాలా షో చేస్తూ ఉంటాడు. ఇక వణికిపోతూ ఉంటుంది శారద. అప్పుడే గగన్ రాగానే చేతిలో గిన్నె పాల గిన్నె కింద పడిపోతుంది. ఇంకా అప్పుడు తెలుస్తుంది కృష్ణప్రసాద్కి గగన్ ఇంట్లో ఉన్నాడన్నది. కారులో వెళ్ళింది ఎవరా అని చెప్పేసి తర్జన పడుతూ ఉంటాడు. ఈ లోపల గగన్ వచ్చి టిఫిన్ పెట్టమని చెప్పి అనగానే ఇంకా చాలా వణికిపోతూ టిఫిన్ పెడుతూ ఉంటుంది. చెమటలు పట్టేస్తూ ఉంటాయి శారదకి. ఫోన్ కూడా టేబుల్ మీదే మర్చిపోతాడు కృష్ణప్రసాద్. ఇంకా టిఫిన్ తింటూ చాలా బాగా చేసావమ్మా అనుకుంటూ తింటూ ఉంటాడు. ఇంకా అదే సమయంలో ఫోన్ రింగ్ అవుతుందేమోనని కంగారు పడుతూ ఉండగా కృష్ణప్రసాద్ సైగ చేసి ఫోన్ తీసుకోమని చెప్పి అంటాడు. ఇంకా ఫోన్ నెమ్మదిగా క్లాత్ అక్కడి నుంచి ఫోన్ తీసుకుని పక్కన పట్టుకోగానే ఫోన్ రింగ్ అవుతుంది. ఇంకా ఫోన్ రింగ్ అవడంతోనే శారద పై ప్రాణాలు పైనే పోతాయి, ఫోన్ దొరికిపోతాడేమోనని చెప్పేసి అనుకునే లోపల గగన్కి ఫోన్ వస్తుంది. ఫోన్ రావడంతో సరేనమ్మా సిగ్నల్స్ లేవు, ఇంటర్వ్యూకి యాడ్ ఇచ్చానమ్మా, ఇవాళ నుంచి ఇంటర్వ్యూస్, చెర్రీ కారు తీసుకెళ్ళాడు, నేను క్యాబ్లో వెళ్తున్నాను అనుకుంటూ ఇంకా గగన్ ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత శారదకి కోపం నెత్తికెక్కిపోతుంది. మీరు ఎప్పుడు ఇంతేనా అండి, నా బ్రతుకు నేను బ్రతుకుతున్నాను, నన్ను బ్రతకనివ్వరా, మీరు నాతో ఏదైనా మాట్లాడాలంటే ఫోన్ చేసి చెప్పొచ్చు కదండి, ఇలా ఇంటికి వచ్చారు, వాడు ఒక్క మాట ఏంటమ్మా నువ్వు కూడా నన్ను మోసం చేస్తావానని ఒక్క చూపు చూస్తే నా జీవితం చచ్చిపోయేదాన్నండి, నన్ను వాడు వాడి మీదే ప్రాణాలు పెట్టుకుని బతుకుతున్నాను, వాడి దగ్గర మీ మీ మీద పెట్టుకున్న నమ్మకం అంతా పోయింది అంటే నా బతుకు ఉన్నా ఒకటే చచ్చినా ఒకటే కదండి. శారద అలా మాట్లాడకు, నేను పిల్లల్ని చూడకపోయినా నువ్వు వాళ్ళంటూ నమ్ముకుంటూ ఉన్నావు, చచ్చిపోవాలన్న మాట ఎప్పటికీ అనుకు శారదా. మరి ఏంటండి మీరు చేసింది? అప్పటికే నేను చెప్తూనే ఉన్నాను కదా, ఇలా వచ్చి ఇలా ఇలా చేస్తున్నారు మీరు అనగానే, సరే శారదా సారీ, ఎప్పుడు ఇలా పని చేయను, నీకు ఫోన్ చేసే వస్తాను, నీతో మాట్లాడాలి శారదా అని చెప్పేసి అంటాడు. సరే అని చెప్పి కూర్చోమని చెప్పి కాఫీ తీసుకొచ్చి ఇస్తుంది. ఇవ్వడం ఆలస్యంతోనే నీతో ఒక మాట చెప్పనా అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇలా ఇలా ఇది ఇలా ఉండగా భూమి ఎలాగైనా సరే గగన్ గారిని కలవాలి, గగన్ గారితో మాట్లాడాలి, తను నా ప్రేమ, ఆయన ప్రేమ నేను పొందలేకపోతున్నాను. రేపటి రోజున నక్షత్ర ప్రేమిస్తుందని చెప్పి అపూర్వ గారికి కూడా తెలిసిపోయింది. ఇద్దరూ కలిసి గగన్ గారిని నా నయానో భయానో ఏదో ఒకటి చెప్పి ఇప్పుడు చూడు ఆమె ప్రేమిస్తుందన్న విషయం చెప్పనివ్వకుండా ఇలా దాచిపెట్టిందో రేపు గగన్ గారితో తా అలా పెళ్లి చేయించిన చేపించేస్తుంది, నేను అతనితో మాట్లాడాలి వెళ్ళి అని చెప్పేసి అనుకుంటూ అసలు నక్షత్ర విషయంలో అంకుల్కి ఎందుకు నిజం చెప్పలేదు మీరు అని చెప్పేసి అడగాలి అని చెప్పేసి అద్దం దగ్గరికి వెళ్ళి రెడీ అవుతూ ఉంటుంది. హలో తైతక్క, ఏంటి తెగ ముస్తాబైపోతున్నావు ఏంటి కదా అని చెప్పేసి అనగానే ఇక ఇలా ఇలా చూస్తూ ఉంటుంది. గగన్ గారు, తలతిక్క గారు ఇక్కడే ఉన్నారా అని చెప్పేసి, నిజంగా ఒకప్పుడు గగన్ గారు నన్ను తైతక్క తైతక్క అని పిలుస్తుంటే ఆయన మీద నేను చిరుబురులాడుతుంటే అప్పుడు రోజులే వేరు. అప్పుడు ఆ ఇంట్లో అలా వంట చేస్తూ, పూర్ణికి డ్యాన్స్ నేర్పిస్తూ, ఆంటీకి చేదోడు వాదోడుగా వంట చేస్తూ అలాంటి రోజులు మళ్ళా వస్తాయా? వచ్చేవి. నువ్వే కదే భూమి పాడు చేసుకున్నావు. గగన్ గారు నీకు నక్లెస్ తీసుకొచ్చి కోడలుగా తీసుకెళ్తానని ఆంటీ వచ్చినప్పుడు నువ్వే కదా ఇష్టం లేదని విసిరికొట్టావు. మరి ఇప్పుడు అలాంటి రోజులు వస్తాయని మళ్ళా అనుకుంటున్నావు. నీకు తెలుసు కదా పరిస్థితులు ఎలాంటివో. నాన్నగారిని నొ ఒప్పించి, గగన్ గారిని ఒప్పించి వాళ్ళిద్దరి మధ్యన నేను నాకు కూతురిగా కన్యాదానం చేపించుకోవాలని దాంతోనే గగన్ గారిని దూరం పెట్టాను. కానీ గగన్ గారిని ఇంకా ఇంకా దూరం పెట్టలేకపోతున్నాను. ఈ విషయం తెలిస్తే, నక్షత్ర విష ప్రేమిస్తుందని తెలిసి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో అపూర్వ రేపటి రోజున నన్ను కూడా దూరం చేసేయచ్చు అని చెప్పేసి అనుకుంటూ వస్తున్నాను గగన్ గారు, మీతో మాట్లాడాలి, మీతో నా ప్రేమ విషయం చెప్పాలి, మీరు నాకు కోఆపరేట్ చేస్తారేమో చూడాలి అనుకుంటూ అనుకుంటుంది. ఇంకా ఎలాగైనా ఆఫీస్కి బయలుదేరి వెళ్తాను, గగన్ గారు ఖచ్చితంగా ఆఫీస్లో ఉంటారు అని చెప్పేసి మరి ఇంకా బయలుదేరుతుంది. ఇంకా ఇదిలా ఉండగా మరి శారదతో కృష్ణప్రసాదు నీకు భూమి మీద అభిప్రాయం ఏంటి అనగానే, చాలండి చాలు, పొద్దుటి నుంచి నాకు వచ్చిన టెన్షన్కి ఇంకా ఇంకా టెన్షన్ పెట్టకండి. అయినా ఇప్పుడు భూమి టాపిక్ ఎందుకండి, భూమి వాడిని వద్దని చెప్పి అన్న దాని విషయం మళ్ళీ ఎందుకు ఎత్తుకొస్తున్నారు అనగానే, సరే అయితే ఆ విషయం పక్కన పెట్టేసి నక్షత్ర నక్షత్ర విషయమైనా దేనికండి అనగానే, నక్షత్ర విషయం దేనికంటారు ఏంటి, మన గగన్ని ప్రేమించింది, ఆ చావడానికైనా సిద్ధపడింది, చావు బతుకుల్లో చచ్చి బతికింది అనగానే అవునా అని చెప్పేసి షాక్ అవుతుంది. అది ఎంత చావు బతుకుల్లోంచి బయటకు వచ్చినా, తల పైకి పెట్టి శిరసు కిందకి పెట్టినా, తపస్సు చేసినా కానీ నా కొడుకుకి నక్షత్ర భార్య కాదు, కాలేదు, నేను కానివ్వను. అదేంటి శారదా అలా మాట్లాడుతావు? ఏ ఎందుకు నక్షత్రకేం తక్కువ? అన్నీ తక్కువేనండి. అయినా ఆ కుటుంబం అంటేనే మాకు పడదు, మేమంటే వాళ్ళకు పడదు. ముఖ్యంగా ఆ అపూర్వ అంతా తిమ్మిని బమ్మిని చేసి మిమ్మల్ని నన్ను జీవితంలో కలవకుండా చేసింది. ఐదేళ్ల వయసులోనే వాడు అన్ని అనుభవాలు అనుభవించేశాడు. నాకు ఆ పెళ్ళైన తర్వాత ఐదేళ్ల జీవితమే మిగిలింది. పాతికేళ్ల నుంచి నేను ఎంత కష్టపడుతున్నానో ఆ శరత్చంద్ర గారికి అర్థం కాదు. ఎప్పుడన్నా ఏ చిన్న గొడవ వచ్చినా ఏదొచ్చినా నీ కొడుకుదే తప్పు నీదే తప్పు అని చెప్పి చీటికి మాటికి గన్ తీసుకొచ్చి గన్తో ఎగబడిపోతూ ఉంటాడు. రేపటి రోజున కూతుర్నిచ్చి పెళ్లి చేసినాక పెళ్లి చేస్ చేసిన తర్వాత ఇంకా కుటుంబం అంతా ఏమైపోతుందో కూడా తెలీదు. అయినా మాకు వద్దండి, నా కొడుకుని మంచిగా చూసుకునే భార్య భూమి లాంటి అమ్మాయి ఎక్కడో ఉండే ఉంటుంది. భూమి వస్తుందని కలలు కంటున్నాను. ఏమో భూమి రాకపోతే ఎలా ఉంటుందో వాడి జీవితం అనగానే, అక్కడికే వచ్చావా శారదా, నేను అక్కడికే వద్దామని చెప్పి. భూమి నీకు కోడలుగా వస్తే ఇష్టమేనా? ఎందుకు ఇష్టం ఉండదండి, బంగారం లాంటి అమ్మాయి నా కోసం ఆలోచిస్తుంది, గగన్ కోసం ఆలోచిస్తుంది, ముఖ్యంగా పూర్ణి కోసం కూడా ఆలోచిస్తుంది. గగన్ కూడా భూమి అంటే పంచ ప్రాణాలు. అలాంటి అమ్మాయిని ఎవరు కాదనుకుంటారు? మా దురదృష్టం భూమి మమ్మల్ని కాదనుకుంది అనంగానే, లేదు లేదు భూమి ఎప్పటికీ కాదనుకోదు శారదా. మరి కాదనుకోకపోతే వద్దని చెప్పింది కదా, ఆ రోజు నక్లెస్ కూడా విసిరికొట్టింది కదా, అదంతా ఆ రోజు జరిగింది. కానీ భూమి మనసంతా గగన్ ఉన్నాడు, గగన్ని బాగా ప్రేమిస్తుంది భూమి అని మీరెలా చెప్తారండి? భూమి చెప్పటం లేదు కదా, నేను ఆ ఇంట్లో మనిషిగా అక్కడ ఉన్న మనిషిగా నేను చూస్తున్నాను, చెప్తున్నాను. భూమి పై పైకి మాత్రం ఇష్టం లేదని చెప్పింది. భూమికి ఈ ఇంటి కోడలు అవటం మనస్ఫూర్తిగా ఇష్టమే, కానీ కొన్ని కారణాల వల్ల చెప్పలేకపోతుంది. తనకి శరత్చంద్ర గారు కూడా తండ్రితో సమానం. అతన్ని ఒప్పించి గగన్ గారిని చేసుకోవటం అంటే తనకి ఇష్టం, దానికోసం కష్టాలు పడుతుంది. అవునా, మళ్ళా మధ్యలో శరత్చంద్ర గారు ఎందుకు వస్తారండి? ఆయన కూతురు కాదు కదా. అయ్యో ఒక్క నిమిషం ఆలోచించు శారదా, ఆయన కూతురు కాకపోయినా ఆయన దత్తత తీసుకుంటే కూతురే అవుతుంది కదా. అవును కదా అని చెప్పేసి అంటుంది. నువ్వు కూడా భూమి విషయంలో సహాయం చెయ్యి, గగన్ని ఎటువంటి సంబంధాలు చూడకు, ఆ నక్షత్ర విషయం అసలే ఒప్పుకోకు.
నేను ఎట్టి పరిస్థితుల్లో భూమిని మన ఇంటి కోడలుగా చేద్దామని కంకణం కట్టుకున్నాను. తనే మన ఇంటి కోడలు, నువ్వు ఫిక్స్ అవ్వు, నేను ఫిక్స్ అవుతాను అనగానే ఎంత మంచి వార్త చెప్పారండి. భూమి వస్తుందంటే ఈ సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరం వాడి పెళ్ళి, నాకు భూమినే కోడలుగా రావాలి అని చెప్పేసి మీరు నాకు మాట ఇస్తున్నారు. మీ మాట నమ్మకం నమ్మి నేను భూమిని కోడలుగా అంగీకరిస్తున్నాను అని చెప్పి గులాబ్ జామ్ తీసుకొచ్చి ఇస్తాను ఉండండి అని చెప్పి వెంటనే గులాబ్ జామ్ తీసుకొచ్చి ఇస్తుంది. ఇంకా తినేసి ఇంకా హ్యాపీగా శారదా బాయ్ శారదా, నేను ఫోన్ చేసిన వెంటనే లిఫ్ట్ చెయ్యి, మాట్లాడుకుందాం, తప్పకుండా గగన్కి భూమికే పెళ్లి చేయాలి అని చెప్పేసి ఇంకా అనుకుంటూ వెళ్ళిపోతాడు. ఇంకా వెంటనే శారద చాలా చల్లటి వార్త, మంచి వార్త చెప్పారు. నా కొడుకు దేవుడి మీద నమ్మకం పోగొట్టుకుని భూమినే ప్రేమించాడు, అలాంటి భూమి దక్కిద్దంటే నాకు మాత్రం ఇష్టం ఉండదా ఏంటి అని చెప్పేసి అనుకుంటూ దేవుడు నువ్వు ఉన్నావయ్యా అని చెప్పేసి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ ఆఫీస్లో ఇంటర్వ్యూస్ అన్నీ స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. ఇంకా ఒక్కొక్కళ్ళు అందరూ కూడా చాలామంది అమ్మాయిలు అబ్బాయిలు గగన్ ఆఫీస్లో పనిచేయడానికి Sharada construction company group of industries అంటేనే పేరు మోసిన ఇండస్ట్రీ. గగన్ గారి దగ్గర చేయాలని ప్రతి ఒక్కళ్ళు ఉవ్విళ్ళూరుతూ ఉంటారు. ఎందుకంటే మంచి శాలరీ ఇస్తారు, మంచి పెర్ఫార్మెన్స్ ఉంటుంది, గ్రోత్ ఉంటుంది. ఆ కంపెనీలో చేసిన వాళ్ళకి మంచిగా అబ్రాడ్లో కూడా అవకాశాలు వస్తాయి. ఎస్పెషల్లీ గగన్ గారి క్యారెక్టర్ మంచిది, చాలా లేడీస్కి చాలా సెక్యూరిటీ ఉంటుంది అని చెప్పేసి అక్కడ కూర్చున్న వాళ్ళంతా ఆ కంపెనీ కోసం చాలా మంచిగా మాట్లాడుకుంటూ ఇంకా వెయిట్ చేస్తూ ఉంటారు రెజ్యూమ్స్ అన్నీ పట్టుకుని. ఇంకా అదే సమయంలో భూమి ఇంకా ఆఫీస్కి వెళ్దామని గబగబా బయలుదేరి వస్తూ ఉంటుంది. రావడం రావడంతోనే ఇంకా వెంటనే అక్కడ ఉన్న డ్రైవరు, మేడం మిమ్మల్ని ఎక్కడ డ్రాప్ చేయమంటారు అనగానే వద్దు నేను వెళ్తాను అని చెప్పేసి అంటుంది. సార్ అసలు ఊరుకోరు, శరత్చంద్ర గారు మిమ్మల్ని కారులోనే దింపమన్నారు. ఏం పర్వాలేదు, నేను ఇక్కడి వరకే కదా వెళ్తున్నాను, నన్ను వెళ్ళనివ్వు అని చెప్పేసి భూమి తప్పించుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా మరి చెర్రీ గగన్ కారు తీసుకుని పిక్నిక్కి బయలుదేరుతాడు కదా, అక్కడ చాలామంది ఫ్రెండ్స్ని మీట్ అవ్వడానికి కోసం చూస్తూ పక్క సీట్లో ఖాళీగా ఉండడం చూసి, మువ్వా ఎప్పుడొస్తావు మువ్వా నా జీవితంలోకి, నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాను, నేను నువ్వు అన్నయ్యని ప్రేమిస్తున్నావేమోనని అన్నయ్య కోసం నేను ఏదైనా వదిలేస్తాను, కానీ ప్రేమని వదులుకోలేం కదా అని చాలా టెన్షన్ పడ్డాను. నువ్వు అన్నయ్యని ప్రేమించట్లేదని తెలిసాక చాలా సంతోషపడ్డాను. ఎప్పుడూ కూడా నీతో పాటు లాంగ్ డ్రైవ్కి వెళ్ళాలి అనుకుంటాను. నీ పక్క సీట్లో కూర్చోబెట్టి నీతో లాంగ్ డ్రైవ్కి వెళ్తూ మనం జోక్స్ వేసుకుని మాట్లాడుకుంటే ఎంత బాగుంటుంది. అన్నయ్య కూడా ఆ నక్షత్రాన్ని చేసుకుని అన్నయ్య నక్షత్రం ఒక కారులో, నువ్వు నేను ఒక కారులో అలా వెళ్తూ ఉంటే అసలు ఆ ఆనందమే వేర్లే. అసలు ఏమవుతుందో ఏంటో, ఎటు తిరిగి ఎటు వస్తుందో ఏమీ తెలియట్లేదు అనుకుంటూ పాటలు కారులో పెట్టుకుంటూ ఎంజాయ్ చేస్తూ వెళ్తూ ఉంటాడు.
ఇంకా ఇది ఇలా ఉండగా భూమి నడుచుకుంటూ నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అబ్బా, ఒకప్పుడు నడిచేశాను, చాలా దూరం ఉంది ఆఫీస్. ఈ గగన్ గారు ఆఫీస్కి వెళ్ళాలంటే ఒకంత భయంగానూ ఉంది, ఒకంత తొందరగా కలవాలని ఉంది. ఏమంటారో ఏంటో, ఎలాగైనా తలతిక్క గారు ఏ మూడ్లో ఉంటారో అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఆఫీస్లో ఒక్కొక్కళ్ళు ఇంటర్వ్యూలు జరుగుతూ ఉంటాయి. ఇంకా అదే సమయంలో ఒక అటెండర్ వచ్చి, సార్ చాలామంది వచ్చారు సార్ ఈ పోస్ట్కి. అదేంటి సార్, మనం అనుకున్నది మ్యాక్సిమం ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ వస్తారని మీరు అన్నారు, కానీ హాల్లో చూస్తే కిక్కిరిసున్నారు సార్, అమ్మాయిలు వచ్చారు అబ్బాయిలు వచ్చారు అనగానే మరి బయోడేటాస్ అన్నీ ఎక్కడున్నాయి అని చెప్పి, ఇదిగోండి సార్. ఓ ఇన్ని బయోడేటాస్ వచ్చాయా మన కంపెనీకి అని చెప్పి అనగానే, పైగా మన కంపెనీ కోసం చాలా బాగా మాట్లాడుకుంటున్నారు సార్ అని చెప్పేసి అనగానే, సరే నేను ఒక్కొక్కరిని పిలు పిలవగానే పంపించు అని చెప్పేసి అనగానే ఫస్ట్ ఫస్ట్ ఒక రెజ్యూమ్ వస్తుంది. ఆ రెజ్యూమ్లో ఇంకా వెంటనే రమ్య అని చెప్పి ఆ అమ్మాయిని పిలవమనగానే రమ్య అనే అనే అమ్మాయి వస్తుంది. రావడం రావడంతో గుడ్ మార్నింగ్ సార్ అని చెప్పేసి విష్ చేస్తుంది. గుడ్ మార్నింగ్ అని చెప్పి ఇంకా పోస్టుకు సంబంధించి ఇంటర్వ్యూకి సంబంధించి అన్ని వివరాలు తనని అడుగుతాడు. ఇంకా తన పర్సనల్ మ్యాటర్ అన్నీ చెప్తుంది. సరే మేము కాల్ చేస్తామని చెప్పేసి పంపించేస్తారు. మళ్ళీ సెకండ్ థర్డ్ అలానే జరుగుతూ ఉంటుంది. ఫోర్త్ అమ్మాయి రాగానే గగన్ మనసు డైవర్ట్ అవుతుంది. ఆ రెజ్యూమ్ చూడంగానే రెజ్యూమ్లో ఉన్న అమ్మాయి ఫోటోకి భూమి ఫోటో కనిపిస్తూ ఉంటుంది. ఆ అమ్మాయి కూడా భూమిలాగా కనిపిస్తుంది. చూడు భూమి అని చెప్పి అనగానే, సారీ సార్ నా పేరు మనుశ్రీ అని చెప్పేసి అంటుంది. ఓకే ఓకే సిడౌన్ అని చెప్పేసి అని అలాగే ఆ అమ్మాయితో భూమి లాగానే కనిపిస్తూ ఉంటుంది. రెజ్యూమ్ చూస్తే భూమిలా ఉంటుంది. తనతో ఏది మాట్లాడినా భూమి లాగానే ఆన్సర్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. చూడు భూమి అనగానే, సరే సార్ నా పేరు భూమి కాదు మనుశ్రీ. చూడండి మనుశ్రీ అని చెప్పి మను అని పిలవండి అని చెప్పి అంటుంది. మను అని చెప్పి అన్ని క్వశ్చన్స్ వేసిన తర్వాత కాల్ చేస్తామని చెప్పి అన్న తర్వాత సరే సరే అని చెప్పి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయాక గగన్, ఇదేంటి నేను ఆ అమ్మాయిని చూసి నాకు భూమిలాగా కనిపించడం ఏంటి, భూమి రెజ్యూమ్లో ఉన్నట్టు నిజంగా ఇప్పుడు అనిపిస్తుంది. ఈ పోస్ట్ భూమికే చేస్తే ఎంత బాగుంటుంది, తను ఎలాగూ నన్ను ప్రేమించలేదని చెప్పింది, పక్కనే ఫ్రెండ్షిప్ చేస్తూ నా పక్క పోస్టు తనకిస్తే తను నా పక్కనే ఉంటూ తనతో ప్రయాణం చాలా బాగుంటుందేమో. ఇప్పటికే ప్రతిసారి తనని దూరం అవ్వాలి అనుకుంటున్నా నా మనసులోకి వచ్చేసింది భూమి, మర్చిపోలేకపోతున్నాను. తనని వద్దనుకుంటున్నా తనే కావాలనిపిస్తుంది. నిజంగా ఎక్కడున్నావు భూమి, నీకు ఈ పోస్ట్ ఇస్తే నువ్వు నాకు నీలో తెలివితేటలున్నాయి, నీకు ఆ కేపబిలిటీ ఉంది, నా షెడ్యూల్ అంతా నువ్వు చేయగలవు, నా ప్రమాదాన్ని నువ్వు అంచనా వేస్తావు, నా ప్రజెన్స్ని నువ్వు ఏదో ఒకటి ఆలోచిస్తావు. నిజంగా నీలాంటి అమ్మాయి నా కంపెనీలో ఉంటే నాకు మైండ్ చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది. కానీ ఆ శరత్చంద్ర ఒప్పుకుంటాడా నా దగ్గర ఉద్యోగం చేస్తే?
అని చెప్పేసి అనుకుంటాడు. అనుకుని ఈ సరే అదంతా కూడా నా భ్రమ అనుకుంటూ సరే అని చెప్పేసి ఇంకా అందరినీ పిలవడంతో ఒక్కొక్కరు జరుగుతూ ఉంటుంది. అదే సమయంలో భూమి పరిగెత్తుకుంటూ లోపలికి వస్తుంది. మేడం మేడం ఏంటి మీరు, మిమ్మల్ని వస్తే సార్ లోపలికి రానివ్వద్దన్నారు. ఏ సార్ రానివ్వద్దన్నారు? అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, ఇంతమంది ఉన్నారేంటి అనగానే ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి, సార్ చాలా బిజీగా ఉన్నారు, మీరు వెళ్ళిపోండి అనగానే ఇంటర్వ్యూలా, దేనికోసం? సార్కి పక్కనే post P A post. P A post అంటే పిఏ అంటే సార్కి పర్సనల్గా అసిస్టెంట్ అనమాట. ఏ వర్క్ అన్నా సార్ సార్కి తనే చేస్తుంది, పక్కనే ఉంటుంది, ఈ కారులోనే అన్ని చోట్లకి వెళ్తారు. అలాగా, అయితే ఆ పోస్ట్ నాకు ఇస్తే నాకు బాగుంటుంది కదా, గగన్ గారు పక్కనే ఉండొచ్చు అని చెప్పేసి, అవునా ఆ పోస్టు నేను చేస్తానంటే మీరు చేయటం కాదు, సార్ సెలెక్ట్ చేయాలి, వీళ్ళంతా రెజ్యూమ్స్ ఇచ్చారు, మరి మీ రెజ్యూమ్ ఏది అనగానే రెజ్యూమా ఎక్కడా అనగానే రిసెప్షన్లో ఇస్తారు, అప్లికేషన్ ఫిలప్ చేసి ఇవ్వండి అని చెప్పేసి అనగానే సరే అని చెప్పి రిసెప్షన్లోకి వెళ్ళి అప్లికేషన్ తీసుకుని ఫిలప్ చేస్తుంది. చేసిన వెంటనే ఆ అప్లికేషన్ తీసుకుని ఇంకా రిసెప్షన్లో నుంచి అటెండర్కి ఇస్తుంది. చూడు ఈ అప్లికేషన్ సార్కి ఇవ్వు. ఏంటి ఇక్కడ ఉన్న వాళ్ళంతా వెళ్ళిపోయారు, అప్పుడే సెలెక్ట్ చేసేసారా అనగానే లేదు లేదు, వాళ్ళందరూ రెజ్యూమ్స్ ఇచ్చారు, రే ఇంటర్వ్యూస్ అయ్యాయి, రేపు డిక్లేర్ చేస్తారు, ముందు మీరు ఇవ్వండి అని చెప్పేసి, చూడండి మేడం, ఎందుకు మేడం సార్ జీవితంతో నా జీవితంతో ఆడుకుంటారు మీరు, ఎందుకండి ఆయన మిమ్మల్ని చూస్తేనే పారిపోయినట్టు ఉంటుంది, మీరు ఈ పోస్ట్ అవసరమా అనగానే, ఏంటి ఏమనుకుంటున్నావు, నేను ఈ పోస్ట్ అవసరమా నువ్వు ఎలా చెప్తావు, ఈ పోస్ట్ నేను ఖచ్చితంగా చేస్తాను, ఉద్యోగం ఇస్తే వెంటనే నీ పోస్ట్ ఊస్టింగ్ చేసేస్తాను, నా కోసం అలా మాట్లాడావంటే అనగానే, సారీ మేడం, మీరు మీకు నిజంగా ఉద్యోగం ఇస్తే కనుక నాకు కొంచెం ఇంక్రిమెంట్ ఇవ్వండి మేడం, కొంచెం చూడండి మేడం అనగానే, ఓవర్ యాక్షన్ చేయకు, ముందు నాకు జాబ్ రాదని ఎందుకన్నావు అంటే, మేడం మీరు సార్ ఇంట్లో ఉంటారు, ఎవరికో ఒకళ్ళకి జాబ్ వస్తుంది కదా మేడం, మీకెందుకు, మీకు బాగా అందరూ ఉన్నవాళ్లే కదా అని చెప్పి అనగానే, నీకెందుకు, నాకు ఉద్యోగం అవసరం అని చెప్పేసి అంటుంది. సరే సరే ఆ తీసుకువెళ్ళి ఇవ్వు అని చెప్పేసి అంటుంది. ఇంకా వెంటనే రెజ్యూమ్ తీసుకెళ్ళి బిజీగా ఉన్న గగన్ చేతిలో పెట్టి ఇస్తాడు. ఇవ్వంగానే ఏంటి ఈ అమ్మాయి ఇప్పుడు వచ్చిందా అని చెప్పాను. లా ఆఖరిగా వచ్చారు మేడం, మిమ్మల్ని కలవాలంటున్నారు, రెజ్యూమ్ ఇచ్చారు, వద్దని ఎంత చెప్పినా వినట్లేదు సార్ అని చెప్పానంగానే, అవునా పంపించు అని చెప్పేసి అనగానే భూమి లోపలికి వచ్చి నమస్కారం సార్ అని చెప్పానంగానే, భూమి ఏనా లేకపోతే ఇందాకలాగా భ్రమపడుతున్నానా, భూమి కాదు అని చెప్పేసి, అయినా భూమి ఎందుకు వస్తుంది ఇంటర్వ్యూకి అనుకుంటూ సిడౌన్ అని చెప్పి అంటాడు. గగన్ గారేంటి నా మీద కోపడటం లేదు, నేను నన్ను కూర్చోమంటున్నారు, నిజమేనా లేకపోతే లాస్ట్కి ఏమైనా అంటారా అని చెప్పేసి అంటుంది. ఇంతకీ ఎక్కడైనా జాబ్ చేశారా మీరు అని చెప్పి అనగానే, చేశాను సార్, శారదా శారదా ఆంటీ వాళ్ళ ఇంట్లో డ్యాన్స్ టీచర్గా చేశాను అనగానే, నిజంగా భూమియే వచ్చిందా, భూమి లాంటి అమ్మాయా అని కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాడు. ఏంటి గగన్ గారు నన్ను అలా చూస్తున్నారు, భూమి అంటే నమ్మట్లేదా ఏంటి అని చెప్పేసి అనుకుంటూ ఉండగా, అవునా, అయినా మీకు ఈ ఉద్యోగం అవసరమా అని చెప్పి అనగానే, అవసరం సార్, ఖచ్చితంగా అవసరం అని చెప్పేసి అంటుంది. చూడు అన్న తర్వాత భూమినా కాదా భూమినా కాదా అనుకుంటూ ఇంకా మొత్తం రెజ్యూమ్ అంతా చూసిన తర్వాత భూమి సంతకం కనిపిస్తూ ఉంటుంది. భూమి సంతకమే ఇది, భూమియే అని చెప్పేసి, సరే భూమి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా తనకి పోస్ట్ ఇచ్చి తీరాలి, ఇస్తే మరి తను ఇక్కడ చేస్తుందా అని చెప్పి అనుకుంటూ, చూడు భూమి, నువ్వు ఇంతగా అడుగుతున్నావు కదా ఉద్యోగం, కానీ మా ఆఫీస్లో జాబ్ చేయాలంటే ఒక చిన్న కండిషన్ ఉంది. ఏంటి సార్ అది అనగానే, కనీసం మా ఆఫీస్లో ఐదు సంవత్సరాలు జాబు ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా చేసి తీరాల్సిందే, బాండ్ పేపర్ మీద సంతకం పెట్టాలి అనగానే, అమ్మో ఏంటి ఇలాంటి కండిషన్ పెడుతున్నారు, అయినా కూడా నాకు ఇష్టమే కదా, చేస్తానంటున్నాను కదా, తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను రాను కూడదు అని చెప్పి చెప్పకూడదు అని చెప్పేసి అంటాడు. ఉద్యోగం చేరుతాను మహానుభావ అంటే రాను కూడదని అంటావేంటి, నాకు అవసరం నేను చేస్తాను అది ఇప్పటి వరకు అంటారు. ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళా ఏదో కథలు చెప్తే ఆ వాటన్నిటికీ కూడా కంపెనీ రూల్స్ ప్రకారం మేము ఊరుకోము, మరి ఐదేళ్లకి సంతకం పెడతారా అని చెప్పి అనగానే, ఆ తీసుకురండి సంతకం పెడతాను అని చెప్పేసి అంటుంది. వెంటనే బాండ్ పేపర్ తీసుకొచ్చి భూమితో సంతకం పెట్టిస్తాడు గగన్. ఇంకా పెట్టే పెట్టినాక ఆలోచిస్తుంది, ఒకవేళ నాన్న ఉద్యోగం వద్దంటే అప్పుడు ఏం చేయాలి, ఒకవేళ నేను ఉద్యోగం చేయను అంటే ఏంటి అనగానే, పది లక్షలు దీనికి కట్టాలి, కట్టినా కానీ ఖచ్చితంగా మేమైతే ఒప్పుకోం, జాబే చేసి తీరాలి అని చెప్పేసి అనగానే, ఏమో ఏం తేలుతుందో ఏంటో సంతకం అయితే పెట్టేశాను అనుకుంటూ భూమి, సరే మేడం రేపు మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ వచ్చి జాయిన్ జాయినింగ్ లెటర్ తీసుకోండి అని చెప్పేసి అంటాడు గగన్. ఇంకా సంతోషంతో భూమి ముందు ముందైతే ఉద్యోగం వచ్చేసింది కదా అని చెప్పేసి ఎగురుకుంటూ ఎగురుకుంటూ వెళ్ళిపోతుంది. దొరికావు భూమి, ఇప్పుడు దొరికావు. ఆ శరత్చంద్ర నా నా దగ్గరకు రావటమే ఇష్టం ఉండదు, నా ముఖం చూడటం ఇష్టం ఉండదు అన్నాడు కదా. భూమి నా దగ్గర జాబ్ చేస్తుంది, జాబ్ ఎలా జాయిన్ అవుతుందో ఆ శరత్చంద్ర అస్సలు ఒప్పుకోడు. కానీ భూమి మాత్రం ఐదేళ్లకి సంతకం పెట్టింది బాండ్ పేపర్ మీద. ఖచ్చితంగా నా కంపెనీలో జాబ్ నేను తనకి ఇస్తాను, తను నా మనిషిని చేసుకుంటాను. గుడ్ లక్ భూమి, ఎందుకంటే నా ప్రేమ స్వచ్ఛమైనది, మన ఇద్దరిని ఎవరు విడదీయలేరు. ఇద్దరం ఒకే ప్రయాణం చేస్తూ ఏమో త్వరలోనే మన ఇద్దరం ఒకే లవ్ ప్రయాణం చేస్తామేమో అని చెప్పేసి ఊహల్లోకి వెళ్తాడు గగన్. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching. పెట్టిన వీడియోస్ ముందు.